అలసిన మీ శరీరానికి శక్తి, బలం, ఆరోగ్యం కావాలా? Second Shilajit resin.
Welcome to iDream news. మనం ఇప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి ఆలయంలో ఉన్నాము. ఎంతటి ప్రత్యేకమైన ఆలయం అని అంటే ఈ యొక్క గిరిజనులకు సంబంధించి, ముఖ్యంగా లంబాడీస్కి సంబంధించినటువంటి ఒక ఆలయంలో ఉన్నాము. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ కోరిన కోరికలు తీర్చే ఒక అమ్మవారు వెలిసిన బంగారు మైసమ్మ అనే పేరుతోని కల్లెపల్లి మైసమ్మ అని కూడా పిలుస్తారు. ఈ యొక్క ఆలయము నల్గొండ జిల్లా మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఆ, కేంద్రంలో కల్లెపల్లి అనే ఊర్లో ఉంది. ఇక్కడ ప్రతి గురువారము ఆదివారము జాతరలాగా తండోపతండాలుగా తరలి వస్తుంటారు. అయితే ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే బోనం పెట్టడం. అంటే జనరల్గా బోనం ఎక్కడైనా సరే, ఏ ఆలయంలో సరే ఆ యొక్క అన్నాన్ని వండేసి కుండలలో పెట్టుకొని బోనం సమర్పిస్తున్నారు. కానీ ఇక్కడ బోనం అంటే పెద్ద బోనం అంటేనేమో ఏటను కట్ చేసేసి బలి ఇచ్చినట్టు చేసి అమ్మవారికి పెడతారు. చిన్న బోనం అంటేనేమో కోడి పుంజులు పెడుతుంటారు. అయితే ఇంకా స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ఈ యొక్క ఆలయంలో దున్నపోతును బలి ఇవ్వడం జరుగుతుంటుంది. ప్రత్యేకంగా ఈ ఆలయ ఉత్సవాలప్పుడు మాత్రం ఆ దున్నపోతును బలిస్తారు. కానీ కోరిన కోరికలు తీరినట్లయితే ఈ యొక్క ఆలయానికి ఆ యొక్క భక్తులు దున్నపోతుల్ని విరాళంగా ఇస్తుంటారు, వదిలేస్తుంటారు. ఎక్కడైతే వేములవాడ ఆ, రాజరాజేశ్వర స్వామి ఆలయంలో కోడల్ని వదిలేస్తుంటారో అలా ఇక్కడ దున్నపోతుల్ని వదిలేస్తుంటూ వెళ్తుంటారు. అసలు ఏంటి ఈ ఆలయం యొక్క స్పెషాలిటీ ఏంటి, ఎందుకు ఈ ఆలయానికి ఇంత ప్రాముఖ్యత ఏర్పడింది, ఆ యొక్క విషయాలను ఇక్కడ స్థానిక పూజారుల్ని, స్థానికులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నేను పూజారి, నా పేరు మాన్య నాయకు పూజారి, రాళ్ళ తండ. ఈ వాస పురాణ దేవరా ఇది. మేము బిడాలు ఉన్న అంతకుముందు బిడాలు అంత ఉప్పు వ్యాపారం చేసేవాళ్ళం మేము. మా తాత ముత్తాతలు సూర, హచ్చు, లచ్చు, చందు, కల్లేపల్లి, చింతాపల్లి, నర్సంప, రాళ్ళ తండ మూడు తండాలు కలిసి ముసలోళ్ళు ఉప్పు వ్యాపారం చేస్తుంటే ఒకరోజు చెరుకు తోట ఇక్కడ ఉప్పల మైసమ్మ ఆ తల్లి దేవర ఉంది. ఆ నైటు అమ్మవారు మేము నిద్ర చేస్తుంటే నా నిద్రలో నేను ఉప్పల మైసమ్మ అని మా ముస్లిం ముస్లింని ఎంటబడి ఆ ముసలమ్మ బాగలేతే ఈడ ఈడ వచ్చినాం. ఈడ వస్తే మేము గుర్రాలు, కోళ్ళు, యాట్లన్నీ గుర్రాలు అయితే రాళ్ళు తింటున్నాయి. ఇది ఏమమ్మా అంటే గదలాపురం పోయి గదలాపురం పోయి ఎరకసారి పోయి మేము ఎరకసారి పోయి మేము అడిగితే నేను ఉప్పల మైసాని నీ బంగారు తల్లి నేను తీసుకుపోతున్నాను, నా పేరు బంగారు మైసమ్మ పెట్టని పేరు పెట్టిందమ్మా. ఆ రోజు ఈ అరణ్యవాసంలో కోస్తా అడవిలో ఐదు వందల సంవత్సరాల కిందలో ఇక్కడ గుర్ర సింహాలు, ఏళ్ళు, వంతు కోస్తా అడవిది. ఈ ఐదు సంవత్సరాల కింద ఈడ వస్తే ఆ చెట్టు లేదు. మా వాళ్ళు వస్తాలకే ఆ చెట్టు ఆ చెట్టే అమ్మవారు. దీంట్లో తీ తీపాకు చేదాకు ఆ చెట్టు ఎప్పుడు మొలిచిందో, ఇప్పుడు ఎల్లమ్మ తల్లి పువ్వులట్ట పుట్టిందో ఆ అమ్మవారు తల్లి బంగారు మైసమ్మ తల్లి ఆ చెట్టు అట్టే మొలిచింది. ఆ రోజు ఈ రోజు వచ్చి మా పిల్లలు పెళ్లి కాలేదు. తాత ముత్తాతలు మా పిల్లలు పెళ్లి కాలేదు. అరవై సంవత్సరం ఏంది ఏందమ్మా అంటే మో బంగారు మైసమ్మ తలుగుద్దని. అయితే నేను ఏందమ్మా తల్లి అభిషేకం చెప్తామంటే గంగా యమున సరస్వతి సముద్రాన్ని అభిషేకం చేసి నేను పుండైపో నేను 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 అరవై వంద సంవత్సరాలు నాకు నేను పండైపోయినా నాకు అభిషేకం చేయరి, మీ పిల్లలకి పెళ్లి అయితే పిల్లలకి మీ కొడుకులకు పెళ్లి అయితే అని చెప్తే అభిషేకం చేస్తే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా బద్దె గుర్ర బల్లిపిర్ర బల్లిపిల్ల బైనుడు మాతితో పండుగ చేసి రాను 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 డెవలప్ అయ్యి ఇక్కడ భూమి జాగా లేదు. జాగా అయితే నేను చైర్మన్ ఉన్నప్పుడు జాగా పది గుంటల జాగా కొని ఎకరం జాగా కొని ఇప్పుడు కనీసం ఇక్కడ ఒక మూడు ఎకరాలు ఆడ ఒక ఆరు ఎకరాలు తొమ్మిది ఎకరాల జాగా ఉంది అమ్మవారు. నిన్న మేము మేము పూజారం కలిసి మేము ఆ తాత ఆదివారం ఆదివారం సోమవారం అమ్మవారు మొక్కుతుంటాం. ఇలా మొక్కిన వాళ్ళకి కోరిక నెరవేరుస్తాయి. ఈ కోరిక ఏంటంటే పిల్లలు పిల్లలు పుట్టు, జబ్బులు జబ్బు పోతారు. చేతబడి చేసిన వాళ్ళకు అమ్మవారు ఈష్టు ఈశ్వ బ్రహ్మ కళ్ళు తీస్తే ఎట్ట భస్మ అవుతారో భస్మ అయిపోతారు. రామాసుడు భస్మ భస్మ అయిపోతారు. కానీ అమ్మవారు చాలా మంచిది. మనసు ఇస్తే కొంగంత బంగారం పడే తల్లి. ఈ రాజరాజేశ్వరి ఉండు, వడపల్లి శివాలయం ఉండు, శివుడు బిడ్డ ఏమా ఎవడు కాదు. ఈ తల్లి కనకదుర్గ మతల సీత కనకదుర్గమ్మ, బంగారమైసమ్మ, పాలమైసమ్మ, కోటమైసమ్మ, ఉప్పలమైసమ్మ, రేణుక ఎల్లమ్మ, కనకశక్తి మహంకాళి పరంజ్యోతి పరశక్తి కనకదుర్గమ్మ. ఈమె తల్లి బంగారమైసమ్మ అవతారం కూర్చుంది. ప్రతి రెండు సంవత్సరం ఒకసారి మేము ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, ఒరిస్సా, తమిళనాడు, మధ్యప్రదేశ్ నుంచి లక్షలాది మంది వస్తారు ఆ పండుగకి. మొన్నే మొన్న పండుగ చేసినాం. ఈ గుడి మాకు రాను రాను మాకు ఇండియా స్వాధీనం చేస్తారు. ఎందుకంటే మా కుల జరుగుతుంది. సమ్మక్క సారక్క దేవుడు ఆడ ఆ పూజ అక్కడ ఆ దేవుడే వాళ్ళకి సృష్టి. ఇది మా పూజలు, ఇది ఇది ఏ గవర్నమెంట్ పెట్టలేదు. మా తాత ముత్తాల వరం మాకు, ఇదే మాకు భిక్ష. ఈ భిక్షకి నేను నేను ఒకటే అంటున్నాను, ఈ మేము ఈ భిక్షకి మేము కొంత బంగారం మేము చేస్తే పని చేస్తే పని అయిపోద్ది. ఆదివారం సోమవారం, ఆదివారం బేస్వారం ఒకటే అంతను భక్తులు మనవి చేస్తున్నాను. మంగళవారం వస్తుంది అమ్మ. ఈ తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం ఎటైతే ఎటైతుంది, రాను రాను డెవలప్ అయింది అమ్మవారు. అమ్మవారు చాలా నిశ్శిష్టం. రాజరాజేశ్వరి స్వామి ఎక్కడ దున్నపోతిస్తుండో ఈ బంగారమైసమ్మ తల్లి అట్టా స్వాస్థంగా ఉండు. అమ్మవారి తల్లి బంగారమైసమ్మ, పాలమైసమ్మ, కోటమైసమ్మ, ఉప్పలమైసమ్మ, దండమైసమ్మ, దండమ దీనికి చేరిన వ్యవస్థ ఉంది.
ఈ దున్నపోతు బలి కానీ దున్నపోతుని వదిలేయడం కానీ ఇక్కడ జనరల్ ఈ మధ్య కాలంలో అయితే లేదు. ఇక్కడ స్పెషాలిటీ దున్నపోతుని సమర్పించడం, దున్నపోతుని బలి చేయడం అంటూ ప్రత్యేక కార్యక్రమం ఉంది.
మళ్ళీ పురాణం మొత్తం చెప్పినా
ఏంటి అసలు ఈ దున్నపోతు స్పెషల్?
దున్నపోతు అమ్మవారి తల్లి శక్తి, ఈ శక్తి అయింది అమ్మవారు కోరుకుని బంగారం మైసమ్మ అయితే కోరుకుంది.
కోరుకుంది.
ఆ దున్నపోతు ఎంత ఏటలో దున్నపోతు కోసం ఒక కోడికి వస్తేనే అట్లా రక్తం పోద్ది. రక్తం ఇప్పుడు ఇన్ని ఏటలు కోసం అన్ని ఏటలు కోసం రక్తం ఆనే ఉండిపోయింది.
ఎంత బలిస్తే అంత మంచిది తల్లి.
దీనికి శివుడు ఈ వడపల శివాలయం నెత్తిలో నీళ్ళు ఎట్ట తోడుతుంటే ఈ అమ్మవారు కూడా అంటే అదే శక్తి.
ఆ తల్లితోటే సంతోషంగా తీసుకుంటది. ఆ తల్లి మహిమగల తల్లి. అది ఇవాళ పుట్టిన తల్లి కాదు, శక్తి మహిమ తాత ముత్తాత ఐదు తరాలు పోయినాయి. అక్కడి నుంచి మహిమగల తల్లి ఎంతో దేశ దేశాల నుంచి భక్తుల పాటలు వస్తున్నారు తల్లికి మొక్కుంటారు. ఆ కోరిక నెరవేర్చే తల్లి శక్తిది.
ప్రతిరోజు జరుగుతుందా జాతర?
ప్రతిరోజు డైలీ వస్తారు.
అంటే ఎందే
నిత్య కళ్యాణం, నిత్య కళ్యాణం భక్తులకు మంచిగా కోలుకుంది తల్లి. అది అనుకున్న పల్లి సక్సెస్ అయ్యి అమ్మవారి బయట పెడుతూనే అది ఆ తల్లికి మనం చెప్పేది ఏం లేదు. ఆ తల్లికాడి వాళ్ళే వస్తారు, భక్తులు వస్తారు, తల్లి వస్తారు. వాళ్ళ సమస్య ఈ తల్లి చూస్తుంది. ఆ తల్లితోటి మేము సహకరించుకొని మంచిగా సంతోషంగా పోతున్నామని ఆ తల్లిని కోల్చుకుంటుర్రు, మంచిగా మొక్కొని పోతుర్రు.
ఏ సుమారుగా రోజుకు ఎన్ని ఆటలు దిగుతాయి, ఎన్ని కోళ్ళు దిగుతాయి? ఈ దున్నపోతుల సంగతి ఏంటి?
దున్నపోతు సంగతి అంటే ఇది ఎలంపాట అమ్మవారి కాడ చేరిన మన ఈవో సార్ ఉండు. ఈవో సార్ నుంచి గవర్నమెంట్ ద్వారాగా అది సుమారుగా వారానికి ఏట ఏట మాత్రం తెగుతూనే ఉంటాయి. సుమారు వెయ్యి పదిహేను వందల దాకా ఏటలు తెగుతూనే ఉంటాయి.
వెయ్యి నుంచి పదిహేను వందలు
ఇక కోళ్ళు కానీ ఏటలు కానీ కొబ్బరికాయలు కానీ ఎవరు మొక్కుబడి ఎట్లా ఉంటుందో మనం చెప్పలేము, పోతాయి.
ఇక్కడే కట్ చేసుకొని ఇక్కడే వండుకొని ఇక్కడే తినేసిపోతుంటారు.
కొన్ని తినిపోతారు, కొన్ని తీసుకుపోయేటోళ్ళు అట్లా తీసుకుపోతారు.
ఆ సౌకర్యం అంత ఉందా వండుకొని తింటేందుకు?
అంతా మొత్తం ఏది ఏది ఎట్లా తీసుకున్నా సంతోషంగా సార్.
అన్నీ ఉన్నాయి, నీళ్లు అన్నీ ఉన్నాయి.
ఏది తీసుకున్నా కానీ టెంపుల్ కాడ వచ్చినప్పుడు డబ్బులు ఉంటే చాలు, అంతా అన్నీ దొరుకుతాయి సమయంలో.
ఇప్పుడు ఎక్కడైనా సరే శివుని ముందు నంది ఉంటుంది, ఇక్కడ మాత్రం అమ్మవారి ముందు దున్నపోతుంది.
దున్నపోతు ఈ తల్లి అంటే అప్పుడు ఆ తల్లి
అది ఎందుకు ఏంటిది?
మహానంది ఆ రోజు మహానంది ఇలా దున్నపోతు కోరు ఈ అమ్మ ఆ రోజు మహానంది ఇక్కడ ఆ మహానంది నందీశుడు శివుడు ఒకడు.
మహానంది శివుడు కోరుకుంది.
ఈడ బంగారమైసమ్మ వద్ద
ఈ తల్లికి తల్లి కోరుకుంది దున్నపోతుని. సంతోషంగా ఆ తల్లి మా మొక్కుబడి దున్నపోతులు ఆటలు కోళ్ళు కోసుకుండా ఆ మొక్కుబడి ఉంది. అది తరతరాల నుంచి వస్తుంది, అట్నే పోతుంది అది తరతరాల ఫ్రేట్ మొత్తం.
ఈ యొక్క బంగారు మైసమ్మ ఆలయానికి భక్తులు భారీ ఎత్తున వస్తున్నారు. ఇక్కడ స్పెషాలిటీ బోనం. బోనం అంటే పెద్ద బోనం అని ఒకటి ఉంటుంది, చిన్న బోనం ఉంటుంది. తర్వాత పోతే దున్నపోతుని ఇక్కడ బలి చేయడం అనేది ఇక్కడ స్పెషాలిటీ అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే మనతో పాటు ఒక భక్తులు ఉన్నాడు. ఎక్కడి నుంచి వచ్చారు? ఒక దున్నపోతుని తీసుకొని వచ్చారు. తను ఏం చేస్తారు, ఇప్పుడు ఏంది అడిగి తెలుసుకునే ప్రయత్నం. నమస్తే అండి, ఎవరి నుంచి వచ్చారు మీరు?
గానిబండ.
ఏం పేరు మీ పేరు?
నా పేరు బుచ్చయ్య.
ఏంది ఈ దున్నపోతు ఎంత తెచ్చారు?
ముక్కున్నాం, వదిలిపెట్టిపోవటానికి వచ్చినాం.
ఏమని మొక్కుకున్నారు?
దున్నపోతుని వదిలిపెట్టిపోతామని మొక్కున్నాం.
అంటే మీరు కోరిన కోరికలు తీరితే ఈ యొక్క అమ్మవారికి దున్నపోతు సమర్పిస్తామని మొక్కున్నారా?
వదిలిపెట్టిపోతామని మొక్కున్నాం అంతే.
అంటే ఇప్పుడు జనరల్గా బలిస్తారా లేదా
లేదు లేదు, వదిలేసటే
అంటే దేవస్థానానికి చేసిపోతారు?
ఇచ్చేసిపోతాం.
ఏది కోడె మొక్కుల్లాగా వేరే వేములవాడ అక్కడ కోడె మొక్కుల్లాగా ఇక్కడ దున్నపోతును వదిలిపెడతారు.
వదిలిపెట్టి వదిలిపెట్ట అంతే. మనకేం
అయితే ఈ టెంపుల్కి ఎప్పటి నుంచి వస్తున్నారు? ఈ టెంపుల్ గురించి ఏం చెప్తారు?
ఇక్కడ ఇప్పుడు రాబట్టి ఇతడనే ఇప్పుడే ఇప్పుడే రావటం.
అంటే ఇంతకుముందు వచ్చి మొక్కు
ఇంత ముందుకు వచ్చి ముక్కొని పోయిన వాళ్ళే పోయినాం. అప్పుడు యాటలు కోసుకొని తిని వెళ్ళిపోయినాం అంతే. ఇప్పుడేమో ముక్కుపడి వదిలిపెట్టిపోదామని
ఏటలనేమో కోసుకొని తిని వెళ్ళిపోతారు. ఈ దున్నపోతులు అయితే మాత్రం అమ్మవారికి వదిలేస్తారు.
వదిలేస్తాం అంతే అంతే. ఏం లేదు,
మొత్తం మీద కోరిన కోరిక తీరింది కాబట్టి మొక్కు మీకు.
ఇచ్చేసిపోవడామని అనుకున్నాం.
అయితే ఈ యొక్క గిరిజనులకు సంబంధించి గిరిజనులకు సంబంధించినటువంటి ఈ ఆలయంలో సమ్మక్క సారక్క తర్వాత నెక్స్ట్ తెలంగాణలో ఈ యొక్క బంగారు మైసమ్మ ఆలయమే ఫేమస్ అని చెప్తున్నారు వీళ్ళు. ఇక్కడ వసతులు అన్నీ చాలా అమోఘంగా ఉన్నాయి, చాలా గ్రాండ్గా చేసినామని చెప్తున్నారు. అయితే ఇక్కడ పూజారులే ఏ ఎవరైతే ఈ యొక్క వారసులు ఉన్నారో ఈ యొక్క గిరిజనులే వారే ఈ యొక్క ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఆ యొక్క పూజా కార్యక్రమాల్ని ఎలా నిర్వహిస్తారు, ఆ యొక్క ఆలయ చరిత్ర ఏంటిదో ఆ పూజారులు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ ఏంటి సార్ ఇది, ఇక్కడ మొత్తం మీరే పూజారులాగా పూజలు చేస్తున్నారు, భక్తులు మొత్తం ఆశీర్వాదం చేస్తున్నారు.
అవునవును, అమ్మవారితోనే పోతున్నాం.
అసలు ఏంటి అమ్మవారి స్పెషాలిటీ ఏంటి, ఈ యొక్క పూజారుల స్పెషాలిటీ ఏంటి? ఎవరు చూసినా చాలా మంది పూజారులు కనిపిస్తున్నారు, అందరూ పూజలు చేస్తున్నారు. ఏంటి ఇక్కడ స్పెషాలిటీ?
ఇక్కడ చూసుకుంటే అమ్మవారి గిరిజన దేవత. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మవారి చరిత్ర చాలా పెద్దది. ఫస్ట్ అమ్మవారి ఒక మరణ హోమం దాల్చి ఒక దేవత రూపం దాల్చిన గిరిజన బిడ్డ. అయితే అమ్మవారి చరిత్ర చూసుకుంటే ఫస్ట్లో వచ్చిన భక్తులు ఒక్కొక్కరు వచ్చి వేల సంఖ్యలో, వేల నుంచి లక్షల సంఖ్యలో బారారు. అంటే అమ్మవారు ఎంత పవర్ఫుల్లో అనే చెప్పాలి. అంటే ఇక్కడ ఇంతమంది పూజలు ఉండడానికి కారణం ఏంటంటే ఫస్ట్ తరం నుంచి రెండో తరం, రెండో తరం నుంచి మూడో తరం, మూడో తరం నుంచి ఇక్కడ ఇప్పుడు ఎనిమిదో తరం దాకా వచ్చామండి. అమ్మవారు దగ్గర దర్శనం చేసుకొని పిల్లల సంతానం లేనోళ్ళు పిల్లల కోసం మొక్కుకుంటే మగ సంతానం కలగడం, ఉద్యోగస్తులు జాబు లేకపోతే జాబులు కల్పించడం, ఒకవేళ ఇంట్లో నుంచి బంగారం దొంగతనం కానీ లేకుంటే ఇంట్లో నుంచి బర్రెలు పోవడం కానీ సొమ్ములు పోవడం కానీ ఇట్లాంటివి ఏమన్నా జరిగితే ఎక్కడ లేని పంచాయతీలు, ఎక్కడ జరగని పంచాయతీలు అమ్మవారి దగ్గర నుంచి ఉన్న భక్తులు, వచ్చిన భక్తులు ఇక్కడ ఉన్న పూజారులతోనే తల్లి స్వామి మాకు ఇక్కడ ఈ విధంగా జరుగుతుంది, మాకు నష్టం జరిగింది, మా సొమ్ము పోయింది, ఈ తల్లి దగ్గరికి వచ్చిన ఈ తల్లి చాలా సత్యం గలదంట, మరి ఇక్కడికి వస్తే నెరవేరుస్తుందంట అంటే మా దగ్గర నుంచి పూజ చేయించుకొని ఆ తల్లికి ఏకకాలంలో మేము పూజ పెట్టి మూడు వారాల నుంచి ఐదు వారాలు రప్పించి ఆ సొమ్మును వచ్చేటట్టు ఆ తల్లి దయ ఉంటుంది.
లోపల వాళ్ళ సొమ్ము వాళ్ళ దొరికేటట్టు దొరికినాయి కూడా వంద మంది వంద శాతం దొరికినట్టు.
అయితే ఇక్కడ ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే అమ్మవారు గిరిజన దేవత కాబట్టి ఇంత ఇంతకుముందు అమ్మవారు చాలా పవిత్రంగా పొందడానికి కారణం ఏంటంటే అమ్మవారి భర్త ఇద్దరు భార్యలను చేయించుకోండు. ఫస్ట్ భార్య పేరు బంగారి, సెకండ్ భార్య పేరు దేవులి. అమ్మవారు చనిపోయి అమ్మవారి రూపం దాల్చింది. అయితే అమ్మవారి రూపం దాల్చిన తర్వాత తన భర్త ఉండి నా భార్య ఎందుకు చనిపోయిందని చెప్పి అనుకుంటా బాధపడి ఇబ్బంది పడు ట్రైన్లో ఇతనికి నలుగురు అన్నదమ్ములు ఉండే. ఆ నలుగురు అన్నదమ్ముల్లో ముగ్గురు అన్నదమ్ములు పారిపోయారు. ఎందుకంటే మా అన్న భార్య చనిపోయింది కదా, మాకు కూడా ఏదైనా జరుగుతుందేమో అని చెప్పి ముగ్గురు మూడు ఊర్లకి ఏరిపోవడం జరిగింది. తన భార్య చనిపోయిందని చెప్పి దిగులు చెందకుండా తొమ్మిది మంది జీతగాళ్ళు ఒక జీతగాడు ఉండి ఎరకల స్వామి ఎరకల సోది అని చెప్పి చెప్పేటోళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర తీసుకుపోతా స్వామి అని చెప్పి చెప్తే వాళ్ళు కోల్పోచ్చి వాళ్ళు ఏం చెప్పారంటే మీ భార్య దేవత రూపం దాల్చిన స్వామి, ఆమెను కూర్చోబెట్టి నువ్వు పూజ చేయించుకుంటే నీ ఉన్న ఐదు వందల ఆవులు ఎట్లా పారిపోయినాయో మళ్ళీ రిటర్న్ వస్తాయి, ప్లస్ నీకు ఆ తల్లి నీకు మో మొక్కిన కల్లా వరం ఇచ్చేస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు ఆ స్వామి కూడా నమ్మలే. నమ్మకుండా ఇదే ఇక్కడ గట్టు పక్కన ఇక్కడ నీళ్లు ఉంటాయి, చిన్న చెరువు ఉండే, ఆ సేద తీరి పడుకునేటప్పుడు అమ్మవారి కళ్ళకొచ్చి స్వామి ఆమె చెప్పింది నిజమే, నన్ను కూర్చోబెట్టుకో, నీకు మాత్రం నువ్వు అనుకున్నది నేను ఖచ్చితంగా కలగజేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఎట్లా ఏందని చెప్పి అనుకున్నప్పుడు ఆ తల్లి ఆ రోజు నైట్ వచ్చి ఇక్కడ పుట్ట ఉండే, పుట్ట కింద ఆరే చెట్టు ఉండే, ఆ ఆరే చెట్టుకు రెండు కొమ్మలు ఉండే, ఆ స్వామి అమ్మవారి దయతోనే ఆ చూపించింది అని చెప్పి ఆరే చెట్టు కిందికి వచ్చి రెండు బండలు పెట్టి ఒక చిన్న బండరాయిలాగా విగ్రహం రూపం దాల్చి పెట్టడంతో అప్పటి నుంచి అమ్మవారు కళ్ళు కూడా చెప్పింది. ఆ ఎరకల స్వామి సోదిలో కూడా చెప్పడం ఏం జరిగిందంటే నన్ను పండగ చేసేటప్పుడు బలితోని మాతంగి మసిదేవి ఈ అన్ని కుమ్మరోళ్ళు వీళ్ళందరూ వచ్చి నన్ను బలి తీసి నన్ను కూర్చోబెట్టి జాతర చేస్తే నేను ఏ ఏ భక్తులు వచ్చినా నేను కొంగు బంగారం చేస్తా అని చెప్పి గతంలో చెప్పిన మాట ఇప్పుడు దాకా మా తరం దాకా రిపీట్ అవుతూనే ఉంది.
అదే విధంగా ఇప్పుడు భక్తులు రావడానికి కారణం ఏంటంటే భక్తులు వచ్చే కోరికల్ని తల్లి ఖచ్చితంగా నెరవేరుస్తుంది కాబట్టి ఈ భక్తులు తండోపతండాలు రా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని వాళ్ళ కోరికలు అమ్మవారు తీర్చడం జరుగుతుంది. అమ్మవారి స్పెషల్ ఏంటంటే ఇంకోటి, మేము ఇక్కడ ప పంతొమ్మిది ఇరవై మంది పూజలు ఉండడం కారణం ఏంటంటే పద్ ఎనిమిదో తరం కాబట్టి మాకు జీతభత్యాలు ఏం లేదండి, మాకు జీతభత్యాలు ఏం లేదు. ఇప్పుడు పద్నాలుగో మేము వంశస్థులు మొత్తం పంతొమ్మిది మంది ఉన్నాం, పద్నాలుగో వారసులు. ఈ వంశస్థులు ఇక్కడ అమ్మవారి సేవ చేస్తున్నాం. మాకు జాబ్ ఉన్నా లేకపోయినా గతంలో అమ్మవారి కూర్చోబెట్టి గుడి కట్టి చుట్టూ డెవలప్మెంట్ చేయడానికి కారణం కూడా అమ్మవారు వచ్చే భక్తులు ఇచ్చే కానుకలతోనే చుట్టూ ట్యాంకులు కానీ, నీళ్లు కానీ, కరెంటు కానీ, రోడ్లు కానీ, భవనాలు కానీ, అమ్మవారికి అలంకరణ కానీ ఈ అన్నీ చేయడం జరిగింది. కానీ ఈ మధ్యలో ఒక పది పన్నెండు సంవత్సరాల నుంచి ఎండోమెంట్ వాళ్ళు వచ్చి అమ్మవారిని ఆక్యుపై చేసుకొని ఇక్కడ ఉన్న హుండీలు పెట్టి ఆదాయం దోచుకొని ఇక్కడ డెవలప్ లేకుండా చేస్తున్నారు. మాకు జీతాలు లేకుండా అయిపోతుంది.
మిర్యాలగూడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులకు సంబంధించిన గిరిజన దేవతకి ప్రతి గురువారం ఆదివారం తండోపతండాలుగా భక్తులు తరలిరావడం జరుగుతుంది. ఆ యొక్క మొక్కుల్ని తీర్చుకోవడం కోసం వారు ఏటల్ని కానీ కోడి పుంజులు కానీ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నవారు అయితే దున్నపోతులు తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ అమ్మవారికి ఈ యొక్క బలిదానం ఇవ్వడంతో పాటు వారే ఇక్కడ స్వయంగా వంటలు చేసుకొని తినడంతో పాటు ఇక్కడే నిద్ర చేసి రాత్రి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకొని వెళ్తున్నారు. ఇక్కడికి వస్తే మాత్రం ప్రతి కోరిక కోరుతుంది. అందుకోసమనే ఈ అమ్మవారికి తండోపతండాలు తరలి వస్తున్నారు. ఒకసారి వచ్చిన వాళ్ళు ఒకసారితోనే పోరు. ఇక్కడికి వచ్చినారంటే ప్రతి ఒక్కరి పేరుకు గిరిజన గిరిజన అమ్మవారైనా సరే అన్ని రకాల వారు, అంత మతస్థులు ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చేసి అమ్మవారిని దర్శించుకొని పోతారు. అయితే ఇటీవల కాలంలో ఈ గిరిజన అమ్మవారిని యొక్క రద్దీ ఎక్కువైంది, బాగా ఫేమస్ అయిందన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఆక్యుపై చేసింది. కాబట్టి గిరిజనులకు అన్యాయం జరుగుతుంది, గిరిజన పూజారులకు జీతభత్యాలు రావట్లేదు, డెవలప్మెంట్ కూడా మేము చేసేసి అడుక్కోవాల్సి వస్తుంది. హుండీల ద్వారా ఆదాయం వచ్చినా, దేవాలయం ద్వారా ఆదాయం వచ్చినప్పటికి కూడా ఈ యొక్క అమ్మవారిని యొక్క ఆలయాన్ని డెవలప్ చేయడం కోసం ప్రభుత్వం ఆధారపడాల్సి వస్తుంది. అలా కాకుండా మాకు మేమే మా యొక్క అమ్మవారిని మేమే డెవలప్ చేసుకుంటాం, ఎండోమెంట్ నుంచి రిలీజ్ చేయాలని చెప్పేసి ఈ యొక్క గిరిజన పూజారులు డిమాండ్ చేస్తున్నారు. నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బెజ్జిగల్ నుంచి.
ఏమేమి తెచ్చారు?
మేము ఆ కోడి అవి కోసుకొని పెట్టి దేవునికి దండం పెట్టుకొని పోతున్నాం.
ఎప్పటి ఇంతకుముందు వచ్చారా?
ఆ, ప్రతిసారి వస్తూనే ఉంటాం, ప్రతి జాతర అప్పుడు వస్తూనే ఉంటాం, ఆ, వస్తూనే ఉంటాం. వారం వారం అయినా వస్తాం మేము మొక్కుంటే.
కోరిన కోరికలు
ఓకే ఓకే, మాకైతే మంచిగానే ఉంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది మిర్యాలగూడ. మిర్యాలగూడ నుంచి వచ్చినాం, బాగానే ఉంది. నేను నేను తెలీదు వీళ్ళ తరపు నుంచి వచ్చినా కానీ ప్రతి ఇయర్ వస్తాను నేను. మంచిగానే ఉంది. అమ్మవారు బాగా మొక్కుకు మొక్కుకున్న కోరికలు మాత్రం నెరవేరుతాయి.
అంతే బాగుంది. కానీ గుడి మాత్రం మస్తు డెవలపింగ్ చేస్తారు. అమ్మవారు బాగుంది. ఇక్కడ అమ్మవారిని ఎక్కడ పెడతారు చూడాలని ఉంది అప్పుడే అంతే.
కొత్త చేస్తున్నారు. ఇంకా మీకు ఉత్సాహం ఉంది, ఎలా ఉంటుంది, ఎంత పెద్ద చేస్తుంది?
ఆ అవును బాగుంది. కానీ డెవలపింగ్ కి ఇంకా కొంచెం మనీ అమౌంట్ ఏమైనా దాతలు ఇస్తుంటే బాగుంటది.
పూసలపాడు.
అంటే కుదరపాటు చాలా దూరం కదా ఇక్కడ నుంచి.
చాలా దూరం. ఇప్పుడు మాలపల్లి మండలం.
ఇంతకుముందు వచ్చిరా ఇక్కడికి?
ఆ వచ్చినాం, ఐదారు సార్లు వచ్చినాం.
ఏమేమి తెచ్చి ఏమేమి తెచ్చిర్రు?
మేమా కోళ్ళు తెచ్చుకున్నాం, కోడి తెచ్చుకున్నాం, బిర్యానీ వేసినాం, దేవునికి పాయసం చేసి.
ఎంతమంది వచ్చిరమ్మా?
మేము గుంపు నాట్ల గుంపులు వచ్చినాం, పది మంది వచ్చినాం.
అంటే ఇక్కడికి వస్తే మీరు ఇంతకుముందు వచ్చిన కోరికలు తీర్చుకున్నట్లయితే అందుకోసం అని చెప్పేసి ఎలా తీసుకొని వచ్చిన బోనం పెట్టిరా?
ఆ, ఆ, పెట్టినాం.
నేను కూడా పూజారిలే కానీ వే బట్టలు వేసుకుంటా వచ్చిన. అంతే. ఆ, వందల సంవత్సరాల నుంచి చరిత్ర నడుస్తుంది అమ్మవారికి. భక్తులు మస్తు వస్తున్నారు అన్నట్టు. ఎక్కడెక్కడ నల్గొండ జిల్లా కానీ, అటు గుంటూరు జిల్లా, అటు మా హైదరాబాదు, అన్ని నగర జిల్లా, అన్ని జ- జిల్లాల నుంచి వస్తున్నారు అమ్మవారి మంచిగా. దేవస్థానం
ఏమనిపిస్తుంది ఎక్కడెక్కడి నుంచో జనాలు మొత్తం వచ్చేస్తే
జనాలకు అమ్మవారికి మంచిగా అనిపిస్తుంది కాబట్టి ఈ జనాలు వచ్చి పోతుర్రు. మంచిగా భక్తులకు మంచి
మీకేమనిపిస్తుంది మీ ఊరికి ఇంతమంది రావడం, ఇంత అసలు ఎప్పుడు చూడు పండగ కల ఉండడం అనిపిస్తుంది?
మాకు మా- చాలా మంచిగా అనిపిస్తుంది. అమ్మవారు ఇక్కడ వెలిచిన ఇది మంచిగా మాకు అనిపిస్తుంది. అందరు భక్తులకు మంచిగా అసుబాటు ఉంది కూడా. అప్పుడు చాలా మంది కూడా అన్ని జిల్లాల నుంచి కూడా వస్తారు.
తెలంగాణ రాష్ట్రంలోనే గిరిజనుల అతిపెద్ద రెండో జాతరగా వెలుగొందుతున్నట్టు ఈ కల్లెపల్లి మైసమ్మగా చుట్టుపక్కల ప్రాంతాల్లో పేరుగాంచింది. ఈ యొక్క టెంపుల్ దినదినాభివృద్ధి చెందుతూ రోజు రోజుకు తండోపతండాలుగా భక్తులు తరలి వస్తున్నారు. చుట్టుపక్కల గ్రామాలకి కల్పతరువుగా మారినటువంటి గిరిజనులకి, ముఖ్యంగా లంబాడి కులస్తులకు ఈ యొక్క ఆరాధ్య దైవంగా మారింది. ఈ యొక్క టెంపుల్కి ప్రతి నిత్యం జనాల తాకిడి పెరిగిపోతుంది. ముఖ్యంగా గురువారం, ఆదివారం ఇక్కడ వేలాది ఏటలు, తర్వాత పోతే కోడు కోడి పుంజులు ప్రతి రోజు ఇక్కడ నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక్కడే అమ్మవారికి బోనం పెట్టేసి ఇక్కడే బంధువుల్ని, ఆ యొక్క మిత్రుల్ని అందరినీ పిలిపించుకొని ఇక్కడ చుట్టుపక్కల చెట్ల కింద అయితే వంటలు చేసుకొని ఇక్కడే తినేసి వెళ్తుంటారు. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క టెంపుల్ విపరీతమైన రద్దీతోని కొనసాగుతుంది రోజు. అయితే ఈ టెంపుల్ని ఇంకా డెవలప్ చేయడానికి ఈ యొక్క మెయిన్ ప్రత్యేకంగా ఈ యొక్క ఆర చెట్టు కింద వెలిసినటువంటి అమ్మవారిని ఈ యొక్క టెంపుల్ని డెవలప్ చేయడం కోసం గవర్నమెంట్ కూడా నడుం కట్టింది. ఈ యొక్క కోటి పది లక్షలతోని టెంపుల్ని అభివృద్ధి చేయడానికి కొత్త బిల్డింగ్ శాంక్షన్ కూడా చేసింది. ఈ పనులు శరవేగంగా సాగుతున్నాయి. అయితే గిరిజనులకు ఆరాధ్య దైవమైనటువంటి ఈ అమ్మవారి యొక్క టెంపుల్ని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఇవ్వకుండా స్థానికులే ఎవరైతే వారసులు ఉన్నారో గిరిజనుల యొక్క వారసులే డెవలప్ చేసుకొని మేమే నిర్వహించుకున్నామని వాళ్ళు చెప్తున్నారు. ఇటు గవర్నమెంట్ కూడా ఇంత మంచి పేరున్నటువంటి ఈ టెంపుల్ని అభివృద్ధి చేసే పనిలో ప్రభుత్వం ఉంది. ఏది ఏమైనప్పటికీ కల్లెపల్లి అమ్మవారి యొక్క టెంపుల్ దర్శించుకోవడానికి రోజు రోజుకు భక్తులు పెరిగిపోతున్నారని చెప్పవచ్చు. కెమెరామెన్ సతీష్తో నాగేంద్రచారి, కల్లెపల్లి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.